నాకు కూడా దాహం వేస్తోంది. నమస్తే విజయ్ గారు.
నమస్తే సురభి గారు, లోపలికి రండి.
ఓ I'm sorry, ఈ చీర కుచ్చుళ్ళు.
మమ్మీ,
అరే రితు బంగారం, ఎలా ఉన్నావమ్మా?
నేను బాగున్నాను.
అరే రే పర్వాలేదు బాబు. ఎలా ఉన్నావు బాబు?
చాలా బాగున్నాను. హే రితు, కొంచెం కూర తీసుకొస్తావా?
హా, తీసుకొస్తాను. ఏమైంది మమ్మీ, ఎందుకలా చూస్తున్నారు?
ఏం లేదు బంగారం, నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. నేను ఇవాళ చనిపోయినా కూడా నాకు చాలా సంతోషమే.
మమ్మీ, నీకు ఎన్నిసార్లు నేను చెప్పాను ఇలాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడొద్దని. ఇంక మీదట అలా మాట్లాడొద్దు.
అవునమ్మా, నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. సంజయ్ లాంటి ఒక మంచి భర్త, ఇంకా తండ్రి లాంటి వాళ్ళ అన్నయ్య ప్రేమ నీకు ఈ ఇంట్లో దొరుకుతోంది. ఇంక నీకేం కావాలి చెప్పు? నేనిక హాయిగా ఊరు వెళ్ళిపోతాను. ఎలాగో నేనిక్కడుండి ఏం చేస్తాను చెప్పు? అనవసరంగా ఇంటి రెంట్ కట్టాల్సి వస్తోంది. అందుకే ఊరికి వెళ్ళి ఫామ్ హౌస్ పని చూసుకుందాం అనుకుంటున్నాను.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు మమ్మీ? ఇది కూడా నీ ఇల్లే కదా.
రితు, నువ్వు చెప్పింది కరెక్టేమా. సురభి గారు, నేను ఇంతకు ముందే మీకు చెప్పాను మిమ్మల్ని మాతో పాటు ఇక్కడే ఉండమని. ఏమంటారు రితు?
అరే వద్దు వద్దు, నేను ఇక్కడెలా ఉండగలను? మా అమ్మాయి సంతోషం కంటే నాకింకేం కావాలి?
మమ్మీ ప్లీజ్, మీరు ఏడవకండి.
ఏం లేదు తల్లి, ఈరోజు మీ నాన్నగారు ఉండుంటే నిన్ను చూసి చాలా సంతోషపడేవారు.
నేను ఒప్పుకుంటున్నానమ్మా, నాన్నగారు చనిపోయిన దగ్గర నుంచి మీరు చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. ఒకవేళ కావాలంటే నేను కూడా మీ ఇంటికి షిఫ్ట్ అవనా?
అరే వద్దమ్మా, నువ్వు నీ ఇంట్లోనే ఉండు. నాకైతే అప్పుడప్పుడు మీ నాన్నగారు గుర్తొస్తూ ఉంటారు.
సురభి గారు, సురభి గారు, ఇది మీ ఇల్లే అనుకోండి. మీకు ఎన్ని రోజులు ఉండాలనుకున్నా అన్ని రోజులు ఉండొచ్చు. ఇంకెందుకు మీరు ఒంటరిగా ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు? మేమందరం ఉన్నాం కదా.
అయ్యో, నేనేంటి తినే టైంలో ఇలా ఏడుపు మాటలన్నీ మాట్లాడి మిమ్మల్ని బాధ పెడుతున్నాను. మీరు కూర్చోండి విజయ్ గారు. ఆ బాబూ, ఈ వంట ఎలా ఉంది మీకు?
నిజం చెప్పాలంటే భోజనం చాలా రుచిగా ఉంది. ఇలాగే తింటూ ఉండిపోవాలనుంది. కానీ నా పొట్ట పాడవకుండా ఉంటే బావుంటుంది.
సురభి గారు, ఈరోజు మీకు రితు వాళ్ళ నాన్న బాగా గుర్తుకొచ్చినట్టున్నారు. అందుకే ఈరోజు మీతో నేను టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను. మీ మనసుకి కొంచెం బాగుంటుంది. మీ గురించి నాతో చెప్పండి.
రితు వాళ్ళ నాన్నగారు చనిపోయి పదిహేడు సంవత్సరాలయ్యింది. మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. ఇంట్లో వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదు. అయినా సరే పారిపోయి పెళ్లి చేసుకున్నాం. మేం సంతోషంగానే ఉన్నాం. మీకు తెలుసా, నేను ఇంటికి దూరంగానే ఉండేదాన్ని. అయినా సరే ఆయన నన్ను బాగా చూసుకుండేవారు. ఆయన నన్ను ఎప్పుడు కూడా బాధపడనివ్వలేదు. నేను ఎప్పుడు నోరు తెరిచి ఆయన ఇది కావాలని ఎప్పుడూ అడగలేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే నేను అడగకుండానే ఆయన అన్నీ తెచ్చి నాకిచ్చేవారు. నాకేమనిపించిందంటే ఈ దేశంలోనే నేను చాలా లక్కీ అని. ఆ తర్వాత సడన్గా ఆయన యాక్సిడెంట్ న్యూస్ తెలిసింది. కానీ వెళ్ళిపోయినప్పుడు కూడా ఆయన నాకు చాలా మంచి గిఫ్ట్ ఇచ్చి వెళ్ళారు. రితుని. అప్పుడప్పుడు ఆయన నాకు చాలా గుర్తుకొస్తారు. కానీ రితును చూస్తూ నేను అన్నీ మర్చిపోతాను.
అయితే మీకు ఎప్పుడు ఎవరు అవసరం మీకు కలగలేదా? I mean, ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు మీకు పెళ్లి చేసుకోవాలనుకోలేదా?
అనుకున్నాను. కానీ నిజం చెప్పనా, నేను రితు మీద ఉన్న ప్రేమని ఎవరితోనూ షేర్ చేసుకోవాలనుకోలేదు. అందుకే నేనెప్పుడూ అవసరాలకి, ఇంకా ఆశలకి నేనస్సలు లొంగిపోలేదు. సరే, నా విషయం వదిలేయండి. మీ గురించి చెప్పండి. మరి మీరెందుకు పెళ్లి చేసుకోలేదు?
సేమ్ ఇయర్ మాది అరేంజ్డ్ మ్యారేజ్. నాకు సుధాకు మధ్య ఎలాంటి బాండింగ్ ఉండిందంటే, మా ఇద్దరి మధ్య ఎన్నో జన్మాల బంధం ఉన్నట్టు. తన్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఈ దేశంలో ఉన్న అన్నీ నాకు దొరికినట్టు అనిపించింది. తను నవ్వేది చూస్తూ ఉంటే నా దుఃఖాలు ఇంకా బాధలన్నీ మర్చిపోయేవాణ్ణి. తను నా కోసం ఏవైనా చేస్తుంది. తను తల్లి అవ్వాలని కోరుకుంది. కానీ నాకేమనిపించిందంటే, ఒకవేళ మాకు బిడ్డ పుడితే నాకు ఇంకా సుధాకి సంజయ్ మీద ఉన్న ప్రేమ తగ్గిపోతుందని. అందుకే మేము బిడ్డ వద్దనుకున్నాము. తను కూడా నాతో ఈ విషయంలో తోడుగా ఉండింది.
<laughs> తను లక్షల్లో ఒకటి. నిజం చెప్పాలంటే ఇప్పటికీ కూడా తను నవ్వుతూ ఉన్న ముఖాన్ని తలుచుకోకుండా ఉండిన రోజులే లేదు. మీరే చెప్పండి, ఇంతగా ప్రేమించుకున్న వాళ్ళు ఇంత త్యాగం చేసిన భార్య ప్లేస్కి ఎవరైనా రాగలరా?
నిజమే, మీ భార్య ఒక ఎగ్జాంపుల్. కానీ ఎవరో ఒకలుంటారు కదా మీ ఫీలింగ్స్ని అర్థం చేసుకునేవాళ్ళు, మిమ్మల్ని అర్థం చేసుకునేవాళ్ళు. ఇక ఇప్పుడు సంజయ్ కూడా పెళ్ళైపోయింది. I think you should move on.
<laughs> అవును, కానీ అలాంటి వాళ్ళు ఎక్కడ దొరుకుతారు? మీరు మిమ్మల్ని చూసుకోండి. మీరు రీతు కోసం అన్నీ చేశారు. ఇప్పుడు తను సెటిల్ కూడా అయింది. ఇప్పుడు కూడా మీ గురించి మీరు ఆలోచించట్లేదు.
I think మీరు చెప్పేది కరెక్టే. మనిద్దరి కథలు సేమ్ ఒకలాంటివే. మనిద్దరం మూవ్ ఆన్ అవ్వాలనుకోవడం లేదు. మనకి అలవాటైపోయిందనుకుంటాను ఇలా ఒంటరిగా బ్రతకడం.
పెళ్లి తర్వాత నువ్వు చాలా సెక్సీగా ఉన్నావు.
చాలు చాలు, నువ్వు ఎంత ఫ్లర్ట్ చేయాల్సిన అవసరం లేదు. I love you so much Sanjay. I love you.
సరే విజయ్ గారు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. నిద్రపోయే టైం అయింది. Good night.
Good night. మీరు మళ్ళీ ఒక పెళ్లి చేసుకోవాలని ఎప్పుడు అనుకోలేదా?
I think you should move on.
ఈరోజు మీరు రితు వాళ్ళ నాన్నని ఎక్కువగానే తలుచుకున్నట్టున్నారు. అందుకే మీతో కాస్త టైం స్పెండ్ చేద్దామనుకున్నాను.
నాకు కూడా దాహం వేస్తోంది. వద్దు, ఇది కరెక్ట్ కాదు. ఇదంతా తప్పు.
ఇందులో ఎలాంటి తప్పు లేదు. మన ఇద్దరి మధ్య ఉన్నది ఒకేలాంటి ఫీలింగ్స్. ఇందులో తప్పేముంది?
వద్దు, ఇది తప్పు.